Hello friends, welcome back to my channel. నేను మీ sharu ragam. Telangana special అయిన సర్వపిండిని సర్వపిండి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా సర్వపిండి కోసము మనము కొన్ని వెల్లుల్లి రెబ్బలను వెలిచిపెట్టుకోవాలి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా కట్ చేసుకొని కొన్ని ధనియాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా తీసుకొని కరివేపాకు రెమ్మల్ని నేనైతే కొంచెం మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకున్నాను.
లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు.
అలాగే కొంచెం కొంచెం బియ్యపిండి తీసుకొని అందులో సరిపడినంత కారము, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెము జీలకర్ర వేసుకోవాలి. కొంచెం వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే ముందు కడిగి పెట్టుకున్న కొంచెం శనగపప్పు కూడా వేసుకోండి. నమిలేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా మనం ఎల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలు, ధనియాలు దంచి పెట్టుకున్న మిక్సీని మిక్సీ జార్లో పట్టుకున్న దాన్ని అందులో వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా మిక్సీ చేసుకున్న దాన్ని అందులో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా మొత్తంని నీట్గా కలుపుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ కలిసేలా మంచిగా కలుపుకోవాలి. నీట్గా కలిపి పెట్టుకోండి. నేనైతే కొంచెం హీట్ చేసుకున్న వాటర్ తోటి కలుపుతున్నాను. ఎందుకంటే హీట్ వాటర్తో కలిపితే పిండి స్మూత్గా నీట్ మంచిగా ఉంటుంది, పగలకుండా వస్తుంది. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ నీట్గా ముద్ద చేసుకోవాలి. మంచిగా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సర్వపిండి మూకుడు తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసి నీట్గా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేయండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని దానికి అడుగు భాగంలో మొత్తము నీట్గా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకోవాలి నీట్గా.
ఇలా మొత్తం ఒత్తుకున్న తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి. హోల్స్ చేసుకుంటే మధ్యలో కూడా నీట్గా కాలుతుంది మంచిగా. కొన్ని నేనైతే కొన్ని వాటర్ వేస్తున్నాను, ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద వేస్తూ పెడుతున్న కట్టెల పొయ్యి మీద చాలా బాగుంటుంది టేస్ట్. ఈవెన్గా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటుంది, రెడీ.